కరోనా సమయంలో ప్రజలను పట్టించుకోకుండా తెలుగుదేశం పార్టీ నాయకుడు జనార్దన్ ఎక్కడో ఉండి ఈరోజు వచ్చి ఏదో చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితులు లేవని మాజీ మంత్రి ongole mla balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. సోమవారం వైసీపీ ongole mla అభ్యర్థిగా తాను నామినేషన్ వేస్తున్న సందర్భంగా నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఒంగోలు బైపాస్ జానీ కన్సల్టెన్సీ వద్ద ఏర్పాటు చేసిన పార్టీ చేరికల కార్యక్రమంలో balineni పాల్గొన్నారు. tdp జనసేనకు చెందిన రఫీ, షరీఫ్, కరీం, సాదిక్, అక్బర్, జమీల్, బాషా, వెంకటేశ్వర్లు, భరత్తో పాటు మరో నలభై మంది balineni సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం వైసీపీ నాయకుడు జానీ మనుమడు జాహిద్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును చిన్నారి చేత కట్ చేయించి పార్టీ నాయకులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా balineni ప్రసంగిస్తూ ఓటమి భయం పట్టుకున్న జనార్దన్ వాళ్ల పార్టీ నాయకుల చేత రెచ్చగొట్టే ధోరణిగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు మాట్లాడుతున్న జనార్దన్ కరోనా సమయంలో ఎక్కడ ఉన్నాడో చెప్పాలని డిమాండ్ చేశారు. కరోనా సమయంలో తాను ప్రజల దగ్గరుండి సేవలు చేశానని గుర్తు చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు, పసుపులేటి శ్రీనివాసరావు, షాజహాన్, వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి, శ్రీనివాసరావు, మధు, సుబ్బారావు, కార్పొరేటర్ గురవయ్య, పల్లా అనురాధ, జ్యోతి, రమణమ్మ, మాధవి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవ రత్నం నజరానా అందరికీ చేరుటకై రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్నా.
నాలుగులో వాసన్న ముప్పై ఏళ్ళ మెజార్టీతో గెలుస్తారు గట్టిగా. తర్వాత పోతే వాసన్న కరోనా టైంలో అందరికీ కరోనా టైంలో అందరికీ ఆదుకొని ఆయన సొంత నిధులతోటి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి యాభై లక్షల దాకా బెడ్లు, ఆక్సిజన్ అన్నీ అరేంజ్ చేశారు. ఆ తర్వాత కరోనాలో ఇస్లాంపేటలో వస్తే కరోనా అందరికీ భోజనం ఈ ప్యాకేజ్ ఈ కానీ వస్తువులు కానీ అన్నీ ఐటమ్ అందించారు. అది ఇస్లాంపేటలో ఒంగోలు నియోజకవర్గంలో janasena ఈసారి దాదాపు ఖాళీ అయిపోయినట్టే. janasena janasena వాళ్ళు మొత్తం వైసీపీలో చేరుతున్నారు. ఈసారి జనార్దన్కి ఒకే అడుగుతున్నా, అన్న రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారు మీరు? లేకుండా ఇప్పుడు వచ్చి మేము అది చేసాం ఇది చేసాం ఏదేదో చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. రెండు సంవత్సరాలు వాసన సొంత నిధులతోటి చేపించాడు. అలాగే జగన్ గారు కూడా మన రాష్ట్రంలో నెంబర్ వన్గా చేశారు. దేంట్లో కరోనా టైంలో ఇంజక్షన్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి వాసన గారు టాప్ చేశారు. అది janasena పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అరవై సీట్లు డెబ్బై సీట్లు అన్నారు, అరవై సీట్లు పోయినాయి. ఒకటిన్నర సంవత్సరం సీఎం అన్నారు, అది పోయింది. తర్వాత సంవత్సరం వచ్చేసరికి ఆరు నెలలు సీఎం అన్నారు, అది పోయింది. ఇప్పుడు janasena పరిస్థితి ఏంటంటే పవన్ కళ్యాణ్ నేను ఎందుకున్నానా ఈ పార్టీలో అతనికి అర్థం కావటాల. ఇప్పుడేమో బయటికి రావటానికి లేదు, పక్క పోవటానికి లేదు. అతని పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. అలా ఘోరంగా తయారయ్యి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి అర్థమే కావటం లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు వస్తే చంద్రబాబు నాయుడు కరోనా అప్పుడు రెండు సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉన్నారు, ఒక్కసారి కూడా రాలా. ఇప్పుడు ఏదేదో వచ్చి మాట మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ఆయన మాట్లాడుతున్నాడు. ఒకే ఒకటి చెప్తున్నా చంద్రబాబు, నువ్వు వంద చెప్పినా చంద్రబాబు నమ్మరు జనం. మంచి కేజీ బంగారం ఇచ్చినా చెప్పినా కూడా నమ్మరు. అది నీ పరిస్థితి. మన ఏదో గులక రాయి ఆ రాయి ఈ రాయి హేళనగా మాట్లాడటం కరెక్ట్ కాదు. అదే మీకు జరిగితే ఏముంటుంది? మాట్లాడేటప్పుడు ఒక నాయకుడిని పట్టుకొని మీరు సీఎంగా చేశారు, పద్ధతి పక్కగా మాట్లాడి పద్ధతిగా చేసుకుంటే బాగుంటుంది. అదే జనార్దన్ కూడా చెప్తున్నాం, చిన్నదానికి పెద్దదానికి పూసుకొని వస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. మీ ఎలక్షన్ మీరు చేసుకోండి, మా ఎలక్షన్ మీ దమ్ము మా దమ్ము చేపించుకున్నాం. పోయినసారి కంపాలెంలో కూడా ఏదో చేశారు, మీ వల్ల ఏమి కాల. అది ఇప్పుడు ఉన్న పరుగులు ఎలక్షన్ చేసుకోండి. ముప్పై ఏళ్ళ మెజార్టీతో వాళ్ళ భాషను బ్రహ్మాండంగా తీసుకుంటాం. మంచి minister ఇచ్చి జగన్ గారు ఒంగోలు పంపిస్తారు.
పురంధేశ్వరి అంతాషా గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. అందువల్ల ముస్లిం ఓట్లు వందకి తొంభై పర్సెంట్ చూపెట్టి గుద్ది చూపెడతాం, వందకి తొంభై పైసలు పడతాయి. అలాగే ఈరోజు సాయంత్రం tdp లో జిల్లా ప్రెసిడెంట్ చేసే కర్మూల భారీ ఎత్తున ముస్లింలు తీసుకొని పార్టీలో చేరబోతున్నారు. వెయ్యి మందిని తీసుకొని ఈసారి ఘన విజయం ముస్లిమ్స్ ఓట్లతో ఘన విజయం సాధిస్తాం అని చెప్తున్నాం.
ఈరోజు జానీ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నుంచి, janasena నుంచి, పార్టీ నుంచి వైసీపీకి చేరుతున్నటువంటి మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మరి జానీ గారు చెప్పినట్టు కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నా. ఒక్క గురించి ఒక్క రోజన్నా వచ్చి ప్రజలను ఆదుకున్న పరిస్థితి ఉందా? అవన్నీ కూడా ప్రజలు అందరికీ తెలుసు ఎవరు ఏం చేశారనేది. ఈరోజు వాళ్ళు ఓడిపోతారనే ఉద్దేశంతో రెచ్చగొట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా వాళ్ళందరూ సమయం పాటిస్తూ ఉన్నారు. మళ్ళీ ఎక్కడైనా ఎవరన్నా వైసీపీ కార్యకర్త జోలికి వస్తే మటుకు ఊరుకోమని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైనా ఎలక్షన్ అనేది ఎలక్షన్గా చేసుకోవాలా. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరైనా ఓటు అడగచ్చు, ఎవరైనా అడగచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ అప్రజాస్వామ్యంగా చేసే పరిస్థితులు ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏవైనా కానీ ఖచ్చితంగా ప్రజల అభిమానంతో నేను మళ్ళా అసెంబ్లీలో గెలిచి మళ్ళా సిక్సర్ సిక్సర్ కొడతానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం.
ముఖ్యంగా నాకు మూడే మూడు కోరికలు. ఒంగోలులో గుడిసెలను ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించాలనే ఉద్దేశం. అలాగే రెండోది కాలువలకు సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలా, బయట కాలువలు ఉండకూడదు, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలా ఒంగోలు పట్టణం అంతా అనేదే నా కోరిక. నెక్స్ట్ అదే చేస్తాం. అలాగే రోజు మంచినీళ్ళు ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడిన మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు. అది పనులు ప్రారంభమైనాయి. ఒక సంవత్సరం లోపల అన్ని కూడా పనులు పూర్తి అవుతాయి కూడా. తర్వాత రోజు మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేపడతాం. అలాగే డ్రైనేజీ సంబంధించిన డ్రైనేజ్ కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా మరి ఒంగోలు డెవలప్మెంట్ విషయంలో మరి మేము ఎక్కువ శ్రద్ధ తీసుకొని చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. చేరినటువంటి కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ కలిసి నా గెలుపు కోసం కృషి చేస్తే వాళ్ళ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, రేపనంగా ఇరవై రెండో తేదీ సోమవారం రేపే రేపు ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఎనిమిది గంటలకల్లా ర్యాలీ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటలకి నామినేషను దాఖలాలు చేయటం కాబట్టి ముహూర్తం టైం కాబట్టి అందరూ కూడా ఎనిమిది గంటలకల్లా వచ్చి ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చి అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనాలని, మరి మన నామినేషన్ని విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. మరి మీ అందరి ఆశీర్వాదంతో నామినేషన్ విజయవంతం చేస్తే గెలుపు కూడా విజయవంతం అవుతుందని కూడా తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా తరలి రావాలి నామినేషన్ కానీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.